ఈరోజు మనం తెలుగు GK బిట్స్లో భారతదేశంలోని ప్రధాన పంటలు మరియు సంబంధిత రాష్ట్రాల గురించి తెలుసుకుందాము. తేయాకు టీ ప్రధాన రాష్ట్రాలు అస్సాం, తమిళనాడు, తమిళనాడులోని నీలగిరి, పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్. విశేషాలు: ఆమ్లయుత నేలలు అనుకూలం. డార్జిలింగ్ తేయాకు ప్రపంచ ప్రసిద్ధి చెందింది. ఇక జనుము (Jute) ప్రధాన రాష్ట్రం పశ్చిమ బెంగాల్, సుమారు 50% ఉత్పత్తి చేస్తుంది. విశేషాలు: గోల్డెన్ ఫైబర్గా పిలువబడుతుంది. భారతదేశం మరియు బంగ్లాదేశ్ ప్రపంచ అగ్ర ఉత్పత్తిదారులు. పత్తి (Cotton) ప్రధాన రాష్ట్రాలు గుజరాత్, తమిళనాడు, మహారాష్ట్ర. విశేషాలు: నల్లరేగడి నేలలు అనుకూలం. చైనా తర్వాత ప్రపంచంలో 2వ అతిపెద్ద ఉత్పత్తిదారు భారతదేశం. షుగర్ కేన్ ప్రధాన రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్ అత్యధిక ఉత్పత్తి, మహారాష్ట్ర మరియు కర్నాటక. విశేషాలు: ప్రపంచంలో బ్రెజిల్ తర్వాత భారతదేశం 2వ స్థానంలో ఉంది.